అపోస్తలుల కార్యము 13వ అధ్యాయము 21 వచనం. వారు ఆ పట్టణంలో సువార్త ప్రకటించి అనేకులను శిష్యులుగా చేసిన అపోస్తలుల కార్యము 13వ అధ్యాయము 21 వచనం. వారు ఆ పట్టణంలో సువార్త ప్రకటించి అనేకులను శిష్యులుగా చేసిన తరువాత లుస్త్రకును ఈకొనియకును అంతియొకయకును తిరిగి వచ్చి శిష్యుల మనసులను దృఢపరిచి విశ్వాసమును నిలకడగా ఉండవలనని, అనేక శ్రమలను అనుభవించి మనము దేవుని రాజ్యములో ప్రవేశించవలనని వారిని హెచ్చరించిరి. మరియు ప్రతి సంఘములో వారికి పెద్దలను ఏర్పరిచి ఉపవాసముండి ప్రార్థన చేసి వారు నమ్మిన ప్రభువునకు వారిని అప్పగించిరి. సమయంలో మనం నేర్చుకోబోతున్న అంశం ఏంటంటే సంఘము యొక్క పెద్దలు అనేటువంటి అంశాన్ని గురించి మనం నేర్చుకోబోతున్నాం. ఇందులో ప్రధానంగా సంఘ పెద్దలకు ఉండవలసిన అర్హతలు, తప్పించుకోవాల్సిన కొన్ని ప్రమాదాలు, మరియు సంఘ పెద్దల యొక్క పని, సంఘముతో సంబంధము, మరియు సంఘ పెద్దలను ఎన్నుకోవడం అనేది ఎలా జరుగుతుందన్న సంగతి మనం నేర్చుకోబోతున్నాం. ఆలోచన చేద్దాం. మొట్టమొదటిగా ఈ ఎఫెసు అపోస్తల కార్యం మనం చదివినప్పుడు ప్రతి చోట కూడా మరి సంఘంలో పెద్దలను ఏర్పాటు చేసినట్టుగా మనం ఇక్కడ పౌలును మనం చూస్తున్నాం. అలాగనే అపోస్తల కార్యగ్రంథం 20 అధ్యాయం 28 వచనంలో దేవుడు రక్తమిచ్చి తన స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘమును కాయుటకు పరిశుద్ధాత్మ మిమ్మును దేని యందు అధ్యక్షులుగా ఉంచెనో ఆ యావత్ మందను గురించి మీ మట్టుకు మీ గురించి జాగ్రత్తగా ఉండండి అని పౌలు ఎఫెసులో ఉన్న పెద్దలను ఉద్దేశించి మాట్లాడుతున్నాడు. ఈ సమయంలో మనం నేర్చుకుపోతున్న ఈ అంశంలోనే మరింత లోతుగా మనం వెళ్దాం. సంఘము మరియు దాని యొక్క పెద్దలు, దాని యొక్క పరిచయం అంటే మనం చూద్దాం. సంఘ పెద్దలు అనగా ఎవరు? సంఘ పెద్దలు ఎవరు అనగా మనం నేర్చుకోవడానికి మరియు అసలు సంఘ పెద్దల యొక్క పని ఏంటన్న సంగతి మనం నేర్చుకోవడానికి మనం ప్రయత్నం చేద్దాం. మనం ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయం ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుంటే, ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయంలో సంఘము క్షేమాభివృద్ధి పొందుటకును క్రీస్తు యొక్క సారూప్యాన్ని పొందడానికి ఆయన ఇలాగు నియమించెను అని చెబుతున్నప్పుడు ఆ నియమావళిలో సంఘం యొక్క క్షేమాభివృద్ధి కొరకు ఏర్పరచబడిన వారిలో అపోస్తలులు, ప్రవక్తలు మరియు కాపరులు మరియు సువార్తికులు, బోధకులు ఉన్నట్టుగా మనం చూడగలుగుతున్నాం. ఈ సమయంలో కాపరులు లేదా పెద్దలు అంటే అంశాన్ని ఇప్పుడు మనం మాట్లాడుకోబోతున్నాం. దానికి వ్యత్యాసాన్ని మనం గుర్తించడానికి ముందుగా అసలు ఈ పెద్దలని ఏర్పరచడంలో లేదా కాపరులను ఏర్పరచడంలో ఉన్నటువంటి ఒక మూలమైన ఉద్దేశం మనం చూసినట్లయితే ఈ ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయం మనం చెప్తున్న మాట మనం చూస్తున్నాం. ఏమన్నాడంటే, మనము దేవుని కుమారుని గూర్చిన జ్ఞాన విషయంలో ఏకత్వం పొంది సంపూర్ణ పురుషులు అవ్వాలన్నాడు. మనము క్రీస్తునందు రక్షించబడిన వారు, మనం పవిత్రులం, అంటే పరిశుద్ధులు, పవిత్రులు. కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి పత్రికలో మొదటి అధ్యాయంలో మనం చూసినప్పుడు ఇక్కడ 2వ వచనంలో అన్నాడు, కొరింథులో ఉన్న దేవుని సంఘమునకు అనగా క్రీస్తు యేసునందు పరిశుద్ధపరచబడిన వారే పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారు. సంఘంలో ఉన్నవారు పరిశుద్ధులు. అయితే ఈ పరిశుద్ధుల ముందు ఉన్నటువంటి గమ్యం ఏంటంటే వీరు పరిశుద్ధతను కాపాడుకుంటూ క్షేమాభివృద్ధి పొందాలి. క్షేమాభివృద్ధి పొంది ఏ స్థితిలోకి వెళ్ళాలి? క్రీస్తు సారూప్యాన్ని సంపాదించుకోవాలి. దానికి సహకరించడానికి ఎవరు ఏర్పాటు చేశాడు దేవుడు? అపోస్తులు, ప్రవక్తలను ఏర్పాటు చేశాడు. ఇప్పుడు మనం మాట్లాడుకోబోతుంది పెద్దలను కూడా ఏర్పాటు చేసిన సంగతి మనకి ఇక్కడ వాక్యం చెప్తుంది కనుక పెద్దలు లేదా కాపర్ల గురించి మనం నేర్చుకోబోతున్నాం. వీరి ముందున్నటువంటి గమ్యం ఏంటి, లేదా వీరి మీద మోపబడిన బాధ్యత ఏంటంటే సంఘము క్షేమబుద్ధి పొంది పరిచయ ధర్మం జరుగుతూ క్రీస్తు యొక్క సారూప్యాన్ని సంఘం పొందడానికి గాను ఈ యొక్క కాపరులు లేదా సంఘ పెద్దలు వారు పని చేయవలసిన వారై ఉన్నారు. అనగా వారి యొక్క విశేషమైన బాధ్యత ఏమిటయ్యా అంటే సంఘము క్రీస్తు సారూప్యం సంపాదించుకోవడం కోసం. అంటే దేవుడు వారి మీద మోపిన బాధ్యత అదనమాట. కనుక సంఘ పెద్దల యొక్క అవసరం ఏంటో మనం చూసాం. మరి సంఘ పెద్దల మీద ఉన్నటువంటి పని ఏంటో మనం చూసాం. అయితే ఇప్పుడు సంఘ పెద్దలు లేదా కాపర్లు అనగా ఎవరు అని అంటే బైబిల్లో ఇంచుమించుగా 4 రకాల పదాలు వాడబడ్డాయి. ఇందులో మొట్టమొదటి పదం పెద్ద, పెద్దలు లేదా పెద్ద అనేటువంటి పదం వాడబడింది. మనకి ఆ తిమోతి పత్రికలోను తీతు పత్రికలోను ఈ మాట వాడడం జరిగింది. ప్రధానంగా మనం తీతు పత్రిక మనం చూసినట్లయితే మొదటి అధ్యాయము 5వ వచనం మనం చూసినప్పుడు, నువ్వు వెళ్ళి ఆ లోపం ఉన్నవాడిని దిద్ది ఆ పెద్దలను నియమించు అన్నాడు. అలానే అపోస్తల కార్యగ్రంథం 14వ అధ్యాయంలో కూడా మనం 23 వచనం తర్వాత మనం చూస్తే అక్కడ కూడా పౌలు పెద్దలను ఏర్పాటు చేసినట్టుగా మనం చూడగలుగుతున్నాం. పెద్దలు అని అంటే దేన్ని బట్టి మనం దీన్ని పరిగణలోకి తీసుకోవచ్చు అంటే వయస్సును బట్టి, లేదా వారి కుటుంబంలో ఉన్నటువంటి స్థితిని బట్టి, అంటే ఆయన ఒక తండ్రిగా, బహుశా ఒక తాతగా ఉండి ఉంటాడేమో అని అనుకోవచ్చు. దాన్ని బట్టి వారిని పెద్దలు అని ఆ యొక్క అభ్యర్థి ఇచ్చి ఉంటారని మనం ఊహించడానికి అవకాశం ఉంది. ఎందుకంటే తీతు పత్రికలో మొదటి అధ్యాయం 5వ వచనంలో నువ్వు పెద్దలను నియమించు నిమిత్తమే నిన్ను క్రియతలు విడిచిన అన్నాడు కదా, లోపముగా ఉన్నవాడిని దిద్దమన్నాడు కదా. ఆ తర్వాత ఏమన్నాడు? ఎవడైనాను పెద్దగా ఉండాలంటే అది ఎలా ఉండాలంటే నిందారహితుడు, ఏకపత్ని పురుషుడు, విశ్వాసులని పిల్లలు గలవాడు అన్నాడు. అంటే ఒక మంచి తండ్రిగా, ఒక మంచి భార్యగా, మంచి భర్తగా ఉన్నవాడు అయి ఉండాలన్నమాట. కాబట్టి మనం ఈ మాటలు ఆలోచన చేస్తున్నప్పుడు పెద్ద అనేటువంటి మాట వయసు రీత్యా పెద్దగా ఉన్నవారికి ఉపయోగించబడిందని మనం గ్రహించడానికి అవకాశం ఉంది. అలాగనే రెండవదిగా కాపరి అన్నాడు. ఇది ఎఫెసీ పత్రికలో మనం చూడగలుగుతున్నాం కాపరి అనేటువంటి మాట. కాపరి అనేటువంటి సంగతి మనకు అర్థం అవ్వాలంటే యోహాను సువార్త మనం చూస్తే ఈ పదాన్ని మరింత లోతుగా మనం అర్థం చేసుకోవడానికి అవకాశం ఉంది. యేసు ప్రభు లోకంలో ఉండగా ఆయన కాపరి గురించి మాట్లాడుతూ 11వ వచనంలో, నేను గొర్రెలకు మంచి కాపరిని, మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణము పెట్టును, జీతగాడు గొర్రెల కాపరి కాడు గనుక గొర్రెలు తన కానందును తోడేలు వచ్చుట చూసి గొర్రెలను విడిచిపెట్టి పారిపోను, తోడేలు ఆ గొర్రెలను పట్టి చెదరగొట్టును. జీతగాడు జీతగాడే గనుక గొర్రెలను గురించి లక్ష్యము చేయక పారిపోను, నేను గొర్రెల మంచి కాపరిని అంటున్నాడు. ఈ మాట మనం చూసినప్పుడు గొర్రెల కాపరి అంటే గొర్రెలను కాసేవాడు. దేని నుండి కాచేవాడు అని అంటే ఆ ఉపద్రవం నుండి లేదా వచ్చే కీడు నుండి కాపాడేవాడుగా ఇక్కడ మన కాపరిని చూడగలుగుతున్నాం. అది గొర్రెలకు మంచి కాపరి అన్నప్పుడు ఈ మంచి కాపరి గొర్రెలకు మేతను ఏర్పాటు చేస్తాడు, కాపును ఏర్పాటు చేస్తున్న సంగతి మనం చూడగలుగుతున్నాం. తర్వాత మూడవ పదం మనం చూసినప్పుడు అధ్యక్షుడు. అధ్యక్షుడు అనేటువంటి పదం దేనికి ఉపయోగించబడిందని మనం గ్రహించగలుగుతామంటే ఈ తిమోతి పత్రికలో మొదటి పత్రిక 3వ అధ్యాయంలో ఎవడను అధ్యక్ష పదవి ఆశించిన ఎడల అన్నాడు. అధ్యక్ష పదవి ఆశించిన ఎడల అన్నప్పుడు, అలానే అపోస్తలుల కార్యం 20 అధ్యాయం 28 వచనం మనం చూసినప్పుడు, ఇదిగో దేనియందు ఆ పరిశుద్ధాత్మ మిమ్ములను అధ్యక్షులుగా ఉంచెను అంటే నడిపించడానికి నాయకులుగా మిమ్మల్ని ఏర్పాటు చేసినటువంటి అర్థాన్ని ఇక్కడ ఇస్తున్నట్టు మనం చూడగలుగుతున్నాం. కనుక పెద్ద, కాపరి, అధ్యక్షుడు, అంతేకాదు పై విచారణ చేయవాడని కూడా పిలువబడ్డది. హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం మనం చూసినప్పుడు ఇక్కడ గ్రంథకర్త ఇదే మాటను తెలియజేస్తున్నాడు. 17వ వచనంలో మీ పైన నాయకులు ఉన్నవారు లెక్క ఒప్పజెప్పవలసిన వారే మీ ఆత్మలను కాయుచున్నారు అంటే సంగతి చెప్పాడు. అంతేకాదు పేతురు పత్రిక మొదటి పత్రిక 5వ అధ్యాయం మనం చూసినప్పుడు తోటి పెద్దను పేతురు మాట్లాడుతున్నాడు. క్రీస్తు శ్రమను గురించి సాక్షి అయిన బయలుపరచబడబో మహిమలో పాలువాడినని నేను మీలోని పెద్దలను హెచ్చరించున్నాను, బలము చేత కాక దేవుని చిత్త ప్రకారము ఇష్టపూర్వకముగా దుర్లాభాపేక్షతో కాక సిద్ధ మనసుతో మీ మధ్యనున్న దేవుని మందను పై విచారణ చేయుడి, కాయుడి అన్నాడు. కనుక కాయడం, పై విచారణ చేయడం, నడిపించడం, అధ్యక్షులుగా ఉండడం, పెద్దలుగా ఉండడం, ఇవన్నీ కూడా ఆయా బిరుదులు వాటితో కూడిన బాధ్యతలు ఈ పెద్దలు కలిగినట్టుగా దేవునికి వాక్యం తెలియజేస్తుంది. ఎందుకని ఇంత విశేషమైనటువంటి వివరణ ఆ సంఘ పెద్దల గురించి ఇవ్వడం జరిగింది అని అంటే, సంఘము క్షేమాభివృద్ధి పొందడానికి గాను దేవుడు మొదటి శతాబ్దంలో సంఘానికి మరి అపోస్తులని అలాగే ప్రవక్తలను ఏర్పాటు చేశాడు. ప్రవక్తలు అనగా దేవుని తరపున మాట్లాడేవాళ్ళు అని అన్నాడు. ప్రవక్త అంటే ఈ దేవుని తరపున మాట్లాడేవారు అంతరించిపోయారు. ఇప్పుడు దైవంతో మాట్లాడేవాళ్ళు ఎవరు లేరు. అలాగనే ఒకవేళ వాళ్ళు ఉన్నారని అనుకుంటే వారిని కూర్చున్నటువంటి అధికారపూర్వకమైనటువంటి సూచన ఏమి మనకు కనబడదు. వారికి వాళ్ళు చెప్పుకోవాలి తప్ప కొన్ని సాక్ష్యాలు రుజువులు కావాలి కదా. అలాగనే అపోస్తులు లేరు. అపోస్తులు అంటే మనం ఆలోచన చేసినప్పుడు క్రీస్తు యొక్క బాప్తిసం మొదలుకుని ఆయన యొక్క ఆరోహణం వరకు కూడా ఎవరైతే సజీవ సాక్షులు ఉన్నారో వారు అధికారం చేత పంపబడిన వారై ఉండాలి. అంతేకాదు సూచికలు అద్భుతాలు చేయగల శక్తి కలిగిన వారు ఉండాలి. సూచికలు అద్భుతాలు అని అంటే ప్రార్థన చేస్తే ఏదో ఆవింది, నొప్పులు తగ్గినాయి, జ్వరాలు తగ్గినాయి, అవి కాదు. సూచికలు అద్భుతాలు అన్నప్పుడు చనిపోయిన వారిని లేపగలిగే శక్తి వారికి ఉండాలి. వారు చేయగలిగినటువంటి ఆ సూచికలు అద్భుతాలు కూడా క్షణమాత్రంలో జరగాలి. అది దేవుని శక్తి ద్వారా జరగాలి. దేవుడు దానికి సాక్ష్యం ఇవ్వాలి. అలా అయితేనే వారు అపోస్తులు అవతరణ సంగతి మనం గుర్తించాలి. ప్రవక్తలు అని అన్నప్పుడు కూడా ఎవరు పడితే వాళ్ళు ప్రవక్తలు అయ్యేటువంటి అవకాశం లేదు. ఎందుకంటే బైబిల్ గ్రంథం అంతా మనం తెరిచి చూస్తే అబద్ధ ప్రవక్తలు ఉన్నారన్న సంగతి స్పష్టంగా కొత్త నిబంధన మాట్లాడుతుంది, పాత నిబంధన మాట్లాడుతుంది. కనుక ప్రవక్తలు అన్నప్పుడు ఖచ్చితంగా వారు దైవోక్తిని ఉపదేశిస్తున్నట్లయితేనే తప్ప మరి దాన్ని సూచించేవారు ఎవరు అని అంటే ఆధారాలు లేవు కనుక ఇప్పుడు ఎవరు కూడా ప్రవక్తలు ఉన్నారని చెప్పుకోవడానికి అవకాశం లేదు. మరి అలాంటప్పుడు ప్రవక్తలు లేని పరిస్థితుల్లో, అలాగనే అపోస్తులు లేని పరిస్థితుల్లో మరి ఈ సంఘ క్షేమాభివృద్ధి యొక్క బాధ్యతను ఎవరు పూనుకుంటారు? మరి సంఘము క్రీస్తు సారూప్యాన్ని సంపాదించడానికి ఎవరు ముందుకు వస్తారు, లేదా ఎవరు ముందుకు రావాలి అంటే దేవుని యొక్క సంకల్పంలో ఆయన క్రమావళిలో ఏమాత్రం కూడా లోపం లేదు. ఎందుకంటే అపోస్తులు ప్రవక్తలు లేనప్పటికీ మా ఆ ప్రదేశంలో ఆ పని నిర్వహించగలిగినటువంటి కాపరులను, పెద్దలను దేవుడు ఈ సంఘ క్షేమాభివృద్ధి కొరకు ఏర్పాటు చేశాడు. సంఘాన్ని నడిపించడానికి, సంఘాన్ని కాయడానికి, సంఘాన్ని హెచ్చరించడానికి, సంఘాన్ని బలపరచడానికి, సంఘాన్ని పోషించడానికి, సంఘం మీద పై విచారణ చేయడానికి ఎంతో ఉత్కృష్టమైనటువంటి పని అండి ఇది. మరి ఈనాడు సంఘాల్లో చాలామంది పెద్దల్ని ఏర్పాటు చేయడానికి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. చాలా ఇబ్బంది పడతాం అంటే ఇది అసాధ్యం అనుకుంటారు. ఎందుకనంటే సాధారణంగా ఎందుకు అసాధ్యం అనుకుంటారు, ఇది చాలా బాధ్యతతో కూడింది, ఇది మేము మోయలేము, ఇది మా వల్ల కాదు అంటూ ఉంటారు. ఒకవేళ మా వల్ల కాదు, మేము చేయలేము అని అనుకుంటే మరి సంఘం అభివృద్ధి ఎలా పొందుతుంది? సంఘ పరిపాలన బాధ్యత పెద్దలకే దేవుడు ఇచ్చినప్పుడు మరి ఆ పెద్దలు లేనప్పుడు ఎవరు బాధ్యత వహిస్తారు? సువార్థికుడే అన్ని పనులు చేస్తాడా? సువార్థికుడే అన్ని పనులు చేయాలంటే ఒకవేళ సువార్థికుడు అన్ని పనులు చేస్తున్నాడు అనుకోండి, నడిపించే బాధ్యత సువార్థికుడిదే, అలాగనే సంఘ కార్యక్రమం చూసే బాధ్యత సువార్థికుడిదే, అలాగనే సువార్త ప్రకటన చేసే బాధ్యత సువార్థికుడిదే. అన్ని పనులు సువార్థికుడు చేస్తే మరి సంఘ సభ్యులు ఏం చేస్తారు? కొరింథీయులకు రాసిన పత్రికలో సంఘం యొక్క పరిపాలన లేదా సంఘం యొక్క పని విధానం గురించి మాట్లాడుతూ శరీరాన్ని ఆ సంఘాన్ని పోల్చి చూసినట్టుగా మాట్లాడుతున్నాడు. ఎలాగా? ఈ సంఘం అనేది క్రీస్తు యొక్క శరీరం అన్నప్పుడు శరీరంలో అవయవాలు సంఘం యొక్క క్షేమాభివృద్ధి కొరకు ఎలా పని చేస్తాయో అలాగనే సంఘంలో ఉన్నటువంటి అవయవాలైనటువంటి సంఘ సభ్యులు సంఘం యొక్క క్షేమాభివృద్ధి కొరకు పని చేయాలని ఎఫెసు పత్రిక ఇందాక మనం జ్ఞాపకం చేసుకున్నాం. ఈ 4వ అధ్యాయంలో మనం చూసినప్పుడు మనం చూస్తే 16వ వచనంలో ఆయన అనగా క్రీస్తు శిరస్సు అయి ఉన్నాడు. ఆయన నుండి సర్వ శరీరము చక్కగా అమర్చబడి తనలో ఉన్న ప్రతి అవయవము తన తన పరిమాణం చొప్పున పనిచేయుచుండగా, ప్రతి అవయవము తన తన పరిమాణం చొప్పున పనిచేయాలి. అంటే ఈ అవయవాలన్నీ కూడా తమ తమ పరిమాణం చొప్పున పనిచేస్తున్నప్పుడు క్షేమాభివృద్ధి పొందుతుంది. సో ఈ అవయవాల్లో కొన్ని అవయవాలు ప్రధానంగా బయట కనబడే అవయవాలు ఉంటాయి, కొన్ని అవయవాలు ఆంతర్యంలో ఉంటాయి, అనగా శరీరం లోపల ఉంటాయి. అయితే మరి ఈ బయట కనబడే అవయవాలు పనిచేస్తే అన్ని అవయవాలకు ఎలా క్షేమం కలుగుతుందో, ఈ అవయవాల్లో కొన్ని అవయవాలు అనేటువంటి సభ్యులు సంఘ పెద్దలుగా ఉండి సంఘం యొక్క క్షేమాభివృద్ధి కొరకు పాటుపడాలన్నది దేవుని యొక్క చిత్తమైనది. కనుకనే దేవుడు సంఘ పెద్దలను ఏర్పాటు చేయడం జరిగింది. పౌలు తాను సువార్త ప్రకటించిన ప్రదేశాలకి మరలా వెళ్ళి అక్కడ సంఘ పెద్దలను ఏర్పాటు చేయవలసిన అవసరతను గుర్తించిన వాడే సంఘ పెద్దలను ఏర్పాటు చేశాడు. సంఘ పెద్దల అవసరం కనుకనే ఇక్కడ తీతును పంపించాడు. తీతును పంపించి ఏమంటున్నాడు చూద్దాం ఒకసారి. తీతుకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 5వ వచనంలో ఆయన క్రేతునకు పంపించాడు అంటున్నాడు, నేను నీకు ఆజ్ఞాపించిన ప్రకారం నువ్వు లోపముగా ఉన్న వాటిని దిద్ది ప్రతి పట్టణములోను పెద్దలను నియమించు నిమిత్తమే నిన్ను క్రేతులో విడిచి వచ్చి తిని అన్నాడు. క్రేతులు ఈయన విడవడం గల కారణం ఏంటంటే ప్రతి పట్టణంలోనూ కూడా పెద్దలను ఏర్పాటు చేయాలి. అది ఎంత అవసరం కాకపోతే పౌలు సువార్త ప్రకటించిన తర్వాత మరలా వెళ్ళి పెద్దలని ఏర్పాటు చేయాలి. ఎంత అవసరం కాకపోతే ఇక్కడ తీతును పంపించి క్రేతు ప్రాంతంలో ఉన్నటువంటి పట్టణాల్లో మరి సంఘ పెద్దలను ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది? అది ఎంత ప్రాముఖ్యం కాకపోతే తిమోతిని ఎఫెసునికి పంపించి ఇక్కడ సంఘ పెద్దలను ఏర్పాటు చేయడం గురించి చెప్పవలసిన అవసరం ఉంది. జీవముగల దేవుని సంఘంలో జనులు ఎలా ప్రవర్తించాలో దాన్ని నేర్పించవలసిన అవసరం ఏముంది? కనుక సంఘ పెద్దలు అనేది అత్యవసరం. సంఘ పరిపాలన అలా జరగాలని దేవుడు నియమించాడు. కనుక సంఘ పెద్దలను ఏర్పాటు చేయవలసిన ఆవశ్యకత ఉందన్న సంగతి ఈనాడు సంఘాలు సువార్తికులందరూ గుర్తించాలన్న సంగతి నేను తెలియజేసుకుంటున్నాను. దేవుని వాక్యాన్ని బట్టి మరి ఎలాంటి వారిని మనం సంఘ పెద్దలుగా ఏర్పాటు చేయొచ్చు? ఈ సమయంలో మనం ఆలోచన చేస్తే ఎవరిని ఏర్పాటు చేయాలో అని అనుకుంటుంటారు. ఎవరిని ఏర్పాటు చేయాలంటే సంఘ పెద్దలు అంటే కొన్నిసార్లు వయసు పైబడిన వారిని, లేదా సంఘ పెద్దలు అంటే వాళ్ళ బంధువుల్ని, లేదా సంఘ పెద్దలు అంటే ఎవరికి చక్కని వాక్చాతుర్యం ఉందో వాళ్ళు, లేదా సంఘ పెద్దలు అంటే మంచి ఉద్యోగస్తులు, లేదా సంఘ పెద్దలు అంటే మంచి వాక్ ధీటి అంటే గంభీరంగా మాట్లాడగలను. పొరపాటు. ఒకవేళ మనం అలాంటి ఆలోచనతో కనుక సంఘ పెద్దలను ఏర్పాటు చేసుకుని వాళ్ళ పెద్దలను మనకు మనం చెప్పుకుని సరిపెట్టుకుంటే అది దేని వాక్యానుసారం కాదు. దేని వాక్యం ఏం చెప్తుందో మనం చూద్దాం. మొదటగా దేని వాక్యం ఏం చెప్తుంది అంటే ఆ సంఘ పెద్దల యొక్క ఏర్పాటు ఉద్దేశం కూడా మనం చూసాం. ఆ తర్వాత సంగతి మనం చూసినట్లయితే ఏమన్నాడు, సంఘ పెద్దలకు ఉండవలసిన అర్హతల గురించి మాట్లాడుతున్నాడు. ఏమిటి అర్హతలు అంటే ఒకసారి మనం చూద్దాం. తిమోతి పత్రిక మొదటి పత్రిక 3వ అధ్యాయం మనం చూసినప్పుడు ఇక్కడ అన్నాడు, ఎవడైనను అధ్యక్ష పదవిని ఆశించిన ఎడల. మొట్టమొదటిగా ఒక వ్యక్తి సంఘ క్షేమాభివృద్ధి కొరకు అతను పెద్దగా ఉండడానికి ఆసక్తి కలిగి ఉండాలి. అతనిలో ఆసక్తి ఉండాలి. అతనిలో ఆసక్తి ఉన్నప్పుడు ముందు ఉండబోతున్న అర్హతలన్నీ కూడా చేయడానికి లేదా కలిగి ఉండడానికి అది పెద్ద అత్యంత అద్భుతం అవ్వదు. ఎందుకని? అతనిలో ఆసక్తి ఉంది కనుక. ఆసక్తి అనేదే లేనప్పుడు అతను ముందుకు ఎలా రాగలుగుతాడు? ఈ విషయం కూడా మనం ఆలోచన చేయాలి. కనుక మొట్టమొదటిగా అతను అధ్యక్ష పదవి లేదా పెద్దగా ఉండాలి, సంఘ కాపరిగా ఉండాలన్నటువంటి ఆ కోరిక, ఆ ఆశ, ఆ తృష్ణ ఒక వ్యక్తిలో, ఒక సంఘ సభ్యుల్లో ఉండాలన్న సంగతి మనం మొదటిగా చూసాం. రెండవదిగా మనం చూసినప్పుడు ఈ సంఘ పెద్దగా ఉండవలసిన వ్యక్తి ఎలా ఉండాలి, ఎలా ఉండాలన్న సంగతి మనం చూద్దాం. ఎలా ఉండాలి అన్న సంగతి మనం చూసినప్పుడు ఈ తిమోతి పత్రికలోనే కొన్ని సూచనలు లేదా ఈ అర్హతల గురించిన వివరణలు మనం తెలియజేశాడు. చూడండి, ఆ 3వ అధ్యాయంలో మొదటి వచనంలో అతను ఆశ కలిగి ఉండాలి, లేదంటే ఆశించి ఉండాలి అన్న సంగతి చెప్తూను అధ్యక్షుడు ఎలా ఉండాలంటే నిందారహితుడు అన్నాడు. నిందారహితుడు అంటే లోపము లేనివాడుగా ఉండాలి, లోపం ఉండకూడదు.
లోపం లేనివాడి కంటే శరీర సంబంధమైన లోపం కాదు, తన జీవితంలో లోపం లేనివాడిగా ఉండాలన్న సంగతి ఇక్కడ తెలియజేస్తున్నాడు. ఆ తర్వాత మనం చూసినప్పుడు ఏకపత్ని పురుషుడును అనగా ఒకే భార్యను కలిగి ఉన్నవాడిగా ఉండాలి. భార్య లేని వారు సంఘ పెద్దలుగా ఉండడానికి అర్హులు కారన్న సంగతి బహుశా మనం అనుకోవచ్చేమో కానీ ఇక్కడ స్పష్టంగా చెప్తున్నా అతను ఓ ఏకపత్ని పురుషుడు అయి ఉండాలి, ఒకే భార్యను కలిగి ఉండాలి. ఆ తర్వాత మితానుభవుడు. మితానుభవుడు అనగా అతను నెమ్మదస్తుడుగాను మరియు ప్రతి విషయాన్ని కూడా జాగ్రత్తగా ఆలోచన చేసేవాడు ఉండాలి. అలాగనే మితానుభవుడును స్వస్థ బుద్ధి గలవాడు. స్వస్థ బుద్ధి అని అంటే వంకర బుద్ధి కాదనమాట. అంటే ఈ చెప్పబడుతున్న లక్షణాలు ఒక మంచి వ్యక్తిత్వాన్ని సూచించాలి. ఎలాంటి వ్యక్తిత్వం అంటే క్రీస్తు స్వారూప్యాన్ని పొందడానికి తాను ప్రయత్నం చేయడం మాత్రం కాదు, ఈ క్రీస్తు స్వారూప్యం పొందడానికి గాను సంఘం అంతటిని నడిపించగలిగేవాడు. అంటే ఒక నడిపించే నాయకుడు, కాచే కాపరి, పోషించే కాపరి, అలాగనే ఒక పెద్ద దిక్కుగా ఉన్నటువంటి ఒక ఉన్నతమైన వ్యక్తిత్వం గలవాడుగా ఇతను ఉండాలి. అలాంటి వ్యక్తిత్వం కలిగిన వాడు పెద్దగా ఉండాలంటున్న సంగతి, అలాంటి వారిని మనం నియమించాలంటున్న సంగతి ఇక్కడ సువార్తికుడైనటువంటి తిమోతికి, తీతుకి మరి ఇక్కడ పౌలు బోధిస్తున్నట్టుగా మనం చూడగలుగుతున్నాం. ఆ తర్వాత స్వస్థ బుద్ధి గలవాడు, తర్వాత ఏమన్నాడండి, మర్యాదస్తుడు. మర్యాదస్తుడు మాత్రమే కాదు, అతిథి ప్రియుడు. మర్యాదస్తుడు అంటే మాటలు జాగ్రత్తగా మాట్లాడేవాడు, మర్యాద కలిగి ఎదుటి వారిని గౌరవంగా మాట్లాడేవాడు. కొంతమంది మర్యాద లేకుండా మాట్లాడుతూ ఉంటారు, అలా ఉండకూడదంట. మర్యాదస్తుడిగా ఉండాలంట. మరియు అతిథి ప్రియుడు అనగా ఎవరైనా కొత్త వారు వస్తే వారిని ప్రేమతో చేర్చుకునేవాడు, వారిని ప్రేమతో పలకరించి మాట్లాడేవాడు, అలా ఉండాలంట. అంతేకాదు బోధింపదగిన వాడు. ఎందుకని ఇతను కాయవాడు కదా. మరి అపోస్తలుల గారి 20 అధ్యాయంలో దేని యందు దేవుని పరిశుద్ధాత్మ మిమ్మల్ని దేని యందు అధ్యక్షులుగా ఉంచడం అనగా ఎవరి మీద అధ్యక్షులుగా ఉంచడో వారి విషయం మీరు జాగ్రత్తగా ఉండాలంటే మీరు వారికి బోధించగలిగేటువంటి స్థితి ఉండాలి కదా, వారిని మీరు సంరక్షించగలిగే స్థితి ఉండాలి కదా. అలాగనే ఇదే అధ్యాయంలో 3వ అధ్యాయంలోనే ఉన్నాడు సాత్వికుడు అను. సాత్వికుడు అనగా చాలా మృదువైనటువంటి స్వభావం కలిగిన వాడు ఉండాలి. అంటే ఇవన్నీ ఆలోచన చేసినప్పుడు ఒక అధ్యక్ష పదవిని లేదా ఒక పెద్దగా ఉండాలనుకున్నవాడు నిందారహితుడిగా ఉండాలి, ఏకపత్ని పురుషుడిగా ఉండాలి, మితానుభవుడిగా ఉండాలి, స్వస్థబుద్ధి గలవాడుగా ఉండాలి, మర్యాదస్తుడిగా ఉండాలి, అతిథి ప్రియుడు, బోధింపదగిన వాడు, సాత్వికుడిగా ఉండాలి. అంతేకాదు ఇక్కడ స్పష్టమైన మాట ఇంకో మాట ఏం చెప్తుందో తెలుసా? తన ఇంటి వారిని బావుగా ఏలువాడే ఉండాలి. 3వ అధ్యాయం 5వ వచనంలో ఎవడైనను తన ఇంటి వారిని ఏల నేలకపోని ఎడల అతడు దేవుని సంఘమును ఎలాగూ పాలించును. ఈ పదాన్ని జాగ్రత్తగా గమనించండి. ఎలాగూ పాలించునంటే ఇది పరిపాలన కార్యక్రమం, సంఘ పరిపాలన, పై విచారణ, సంఘం యొక్క నడిపింపు, సంఘ కార్య నియమావళి. ఇది ఎవరు పడతారు చేయడం కుదరదు. పెద్దలు లేఖనానుసారంగా ఈ అర్హత కలిగిన వారు మాత్రం చేయాలన్న సంగతి దేవుని వాక్యం సెలవిస్తున్నట్టుగా మనం చూడగలుగుతున్నాం. అలాగనే ఇది ఇంటి వారిని బాగా ఏలువారు ఉండాలి. అంతేకాదు 3:7 వచ్చిన అంటున్నాడు, మరియు అతడు నిందపాలై అపవాది ఊరిలో పడిపోకున్నట్లు సంఘమునకు వెలుపటి వారి చేత మంచి సాక్ష్యం పొందిన వాడై ఉండాలి. మంచి సాక్ష్యం గలవాడు ఉండాలి. ఇతని ఇంటి మంచి బయట మంచి సాక్ష్యం, బయట అంటే సంఘానికి వెలుపల. ఒకవేళ సంఘంలో అతను బాగా పాడగలిగి బాగా నడిపించగలిగి మంచి పేరు సంపాదించుండొచ్చు, సంఘం వెలుపల కూడా అతను మంచి పేరు కలిగిన వాడు ఉండాలి. అలానే తీతు పత్రికలో అయితే మొదటి అధ్యాయం 8వ వచనంలో ఏమన్నాడు? ఇతను సజ్జన ప్రియుడిగా ఉండాలి, అంటే మంచి వారిని ఇష్టపడేవాడు ఉండాలి. దుష్ట సాంగత్యం మంచి నడవడికను చెరుపును గనక మంచి వారితో స్నేహం చేసేవాడుగా ఉండాలి. అలాగనే 1వ అధ్యాయం 8వ వచనం ఈ తీతు పత్రికలోనే అది ఎలా ఉండాలంటే అంటున్నాడు ఇక్కడ, నీతిమంతుడిగా ఉండాలంట, అలాగనే పవిత్రుడిగా ఉండాలంట, అలాగనే ఆశ నిగ్రహం కలిగిన వాడు ఉండాలి. ఈ మాటలన్నీ మనం చూసినప్పుడే ఇవన్నీ కూడా ఒక మంచి వ్యక్తిని, ఒక క్రీస్తు సారూప్యము పొందగలిగేటువంటి వ్యక్తిని మనకు సూచిస్తున్నట్టు కనబడుతుంది. ఇలాంటి వ్యక్తిని పెద్దగా ఉండడానికి మనం ఏర్పాటు చేయాలన్న సంగతిని, అలాంటి వారిని మనం పెద్దలుగా ఎన్నుకోవచ్చు, నియమించవచ్చు అన్న సంగతి దేవుని వాక్యం మనకి సెలవిస్తుంది. అలాగనే మరి ఏ ఏ విషయాలు ఉండొచ్చో మనం చూసాం. మరి ఏ వ్యక్తిత్వం ఉండకూడదు, లేదంటే పెద్దల సంఘ పెద్దలు అనేవారు వారి వ్యక్తిత్వం ఎలా ఉండకూడదు, ఎలా ఉండాలో మనం చూసాం. ఎలా ఉండకూడదు అన్న సంగతి కూడా మనకి తిమోతి పత్రికలో, తీతు పత్రికలో కూడా చెప్తున్నాడు. ఎలా ఉండకూడదు అంటే చూడండి, మొదటి పత్రిక 3వ అధ్యాయం, తిమోతి పత్రిక మొదటి పత్రిక 3వ అధ్యాయము 2-3 వచనంలోనే ఎలా ఉండకూడదు అన్నాడు. మద్యపానీయు కొట్టువాడును కాకూడదు, మద్యపాని కాకూడదు. అనగా మందు తాగేవాడు, లేదంటే ఆ దుర్వ్యసనాలకు అలవాటై త్రాగుడు తాగేవాడుగా ఉండకూడదు. అంతేకాదు కొట్టువాడంటే అతను ఎదుటి వారి మీద హేయం కలిగి కోపం కలిగి ఉక్రోషంతో కొట్టేటువంటి మనస్తత్వం కలిగిన వాడు ఉండకూడదు. అంతేకాదు జగడమాడిన వాడు, అనగా ఊరకనే వాదించేవాడుగా ఉండకూడదు. కొంతమంది కొన్ని విషయాలకు ఊరకనే వాదిస్తుంటారు, ఏదైనా అవకాశం దొరికితే చాలు, నేను చెప్పాను కదా అంటారు. కొన్నిసార్లు కొంతమంది ఆ వ్యక్తిత్వం కలిగిన వారు ఉంటారు, అది వయసుని బట్టి అలా జగడమాడేవాడు ఉండకూడదంట. అదే కాదు ఈ 3వ అధ్యాయంలో మళ్ళీ చెప్తున్నాడు, ధనాపేక్ష లేనివాడు, ధనాపేక్ష ఉండకూడదు. ధనాపేక్ష అంటే ధనం సంపాదించడం ఆలోచన కలిగి ఉండకూడదు. ఏంటంటే కొన్నిసార్లు అలాంటి ఆలోచన కలిగి ఉంటే ఎప్పుడైతే సంఘం అంతా తన అజమాయిషీలు ఉంటారో తన యొక్క దురాలోచనలు సంఘం యొక్క నిధిమై పడేటువంటి అవకాశం ఉంది కనుక. అంతేకాదు ఈ 3వ అధ్యాయం 6వ వచనంలో ఉన్నాడు, అతడు కొత్తగా చేరిన వాడే ఉండకూడదు. అతను గర్వాంధుడై కొత్తగా చేరిన వాడు ఉండకూడదు. అంటే అప్పుడే కొత్తగా చేరిన వాడిని వెంటనే సంఘ పెద్దగా ఏర్పాటు చేయకూడదన్న సంగతి చెప్తున్నాడు. అలానే తీతు పత్రికలో ఎలా ఉండకూడదన్న సంగతి చెప్తూ 1వ అధ్యాయం 7వ వచనం అన్నాడు, స్వేచ్ఛాపరుడుగా ఉండకూడదు, ముక్కోపిగా ఉండకూడదు అన్న సంగతి చెప్తున్నాడు. మరియు దుర్లాభమును అపేక్షించకూడదు. స్వేచ్ఛాపరుడు అంటే నాకు నచ్చిన నేను చేస్తానయ్యా, నేను సంఘ పెద్దనే, నేను చెప్పాను మీరు చేయాలి అంతే. ఇలా అంటే తనకు నచ్చినట్టుగా తనకున్నటువంటి ఆ పెద్దరికాన్ని తన కోసం ఉపయోగించుకున్నట్టుగా ఆ స్వేచ్ఛను కలిగి తన ఇష్ట ప్రకారం అందరూ చేయాలని, తనకు నచ్చినట్టుగా తాను ఉంటానని చెప్పేవాడుగా చేసేవాడుగా అతను ఉండకూడదు. అదే కాదు ముక్కోపి కాదు, ఉత్తిన కోపడకూడదు. ముక్కోపి అంటే ముక్కు మీద కోపం అంటారు. ఉత్తినే అంటే చిన్న అవకాశం దొరికితే సర్రని కోపం వచ్చేది, అలా కోపడేవాడు ఉండకూడదు. అంతేకాదు దుర్లాభమును అనగా పెద్దగా ఉన్నాను కదా అని తప్పుడు తోవను ఎత్తుకుని తన లాభం పొందడానికి ప్రయత్నం చేయకూడదు. మరి ఇలా చేయకుండా ఎలా ఉండాలంటే అబద్ధ బోధనను ఖండించడానికి శక్తిమంతులు ఉండాలని 20 అధ్యాయం అదే మాట చెప్తున్నాడు. ఏది అపోస్తలుడు గారు 20 అధ్యాయంలో, ఇదిగో సంఘాన్ని మీరు కాపాడడానికి దేవుడు మిమ్మల్ని అధ్యక్షుడిగా ఏర్పాటు చేశాను కనుక, ఏర్పాటు చేశారు కనుక మిమ్మల్ని గురించి మీ బోధన గురించి జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే 29 వచ్చిన నేను వెళ్ళిపోయిన తర్వాత క్రూరమైన త్రోడేలు మీలో ప్రవేశించడం నాకు తెలియను, వారు మందన కనికరింపరయ్యా. కనుక మీరేం చేయాలంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు మంచి వ్యక్తిత్వాన్ని కలిగి బోధింప సామర్థ్యం కలిగిన వారు ఉండి, ఈ మీరు ఆ బోధింప అపేక్ష కలిగిన వారు ఉండి ప్రేమ కలిగి మందను మీరు కాయాలి. అది మీ మీద ఉన్న పని. మీరు అలా చేయాలంటే మీరు మద్యపానులు కాకూడదు, మీరు మనుషులు కొట్టేవారు కాకూడదు, జగడమారు వాడేవారు ఉండకూడదు, ధనాపేక్ష లేని వారు ఉండాలి, మరియు స్వేచ్ఛపరులు ఉండకూడదు, ఉత్తిన కోప్పడకూడదు, దుర్లాభాన్ని అనగా చెడు లాభాన్ని మీరు అపేక్షించకుండా ఉండాలి. అలా ఉండకుండా మీరు ఎలా ఉండాలంటే నమ్మదగిన బోధను గట్టిగా చేపట్టేవారుగా మీరుంటూ మీరు ఏకపత్ని పురుషులుగా, మితానుభవం కలిగిన వారుగా, స్వస్థ బుద్ధి కలిగిన వారుగా, మర్యాదస్తులుగా, అతిథి ప్రియులుగా, బోధింపదగిన వారుగా మీరుంటూ సజ్జన ప్రియులుగా, నీతిమంతులుగా, పవిత్రులుగా, ఆశా నిగ్రహం కలిగిన వారుగా ఉన్నట్లయితే కనుక చక్కని పెద్దలైనటువంటి అవకాశం ఉంది. ప్రియ సోదరులారా, సోదరులారా, ఇది అత్యంత కష్టమైందని చాలా సందర్భాల్లో అనుకుంటుంటారు. ఇన్ని అర్హతలు ఎవరికి ఉంటాయని చాలామంది అనుకుంటూ ఉంటారు. ఒకవేళ అది సాధ్యము కాదు అని అనుకుంటే దేవుడు ఈ మాటలు మనకు చెప్పి ఉండేవాడు కాదు. ఒకవేళ ఇది సాధ్యము కాదనుకుంటే మరి పేతురు ఈ మాట ఎలా చెప్పగలుగుతున్నాడు? తోటి పెద్దనైన నేను పెద్దలను హెచ్చరిస్తున్నాను అని ఎలా చెప్పగలిగాడు? పేతురు రాసిన పత్రికలో మొదటి పత్రిక 5వ అధ్యాయంలో పేతురు పెద్దగా ఉన్నాడు. అలాగనే యెరూషలేము సంఘంలో పెద్దలు ఉన్నారు. అలాగనే ఇక్కడ మన పేతురు ఈ పత్రిక రాసిన సమయానికి అక్కడ ఉన్నటువంటి సంఘంలో పెద్దలు ఉన్నారు. అనగా సంఘ పెద్దలు అనేది దేవుని యొక్క ఏర్పాటు ప్రకారము జరగాలి అన్నప్పుడు అది అలా జరిగినప్పుడే సంఘము అభివృద్ధి పొందిన అవకాశం ఉంది. ఒకవేళ లేదనుకోండి, సంఘ పరిపాలన అంతా కూడా ఎవరో ఒకరి మీద కేంద్రీకృతం అవుతుంది. దేవుని యొక్క సంకల్పాన్ని మనం పూర్తిగా అర్థం చేసుకున్న వారము కామన్న సంగతి మనకు దీన్ని బట్టి అర్థమవుతుంది. కనుక ఈ విషయంలో మనం చాలా జాగ్రత్త వహించవలసిన వారమైన జాగ్రత్తను వహించి సంఘంలో సంఘ పెద్దలు ఏర్పాటు చేయవలసిన ఆవశ్యకత ఉందన్న సంగతి మనం గుర్తించి, సువార్తికులైతే సంఘస్థులను బాగా ఇలాంటి వ్యక్తిత్వం కలిగిన వారుగా తయారు చేయడానికి మనం ప్రయాసపడి సంఘంలో పెద్దలను ఏర్పాటు చేసి వారి ద్వారా పరిపాలన జరుగుతున్నప్పుడు, వారు కొన్ని అవయవాలుగా పనిచేస్తున్నప్పుడు, మరి శ్రేష్టమైన అవయవాలుగా ఇతర సహోదరులు సహోదరులు పనిచేస్తున్నప్పుడు సంఘము సమిష్టిగా క్షేమాభివృద్ధి పొందుతున్న సంగతి మనందరం గుర్తించి ఇది దేవుని సంకల్పమని ఆ సంకల్పంని మనం ఖచ్చితంగా అలాగ నెరవేర్చి దేవుని మహింపరుస్తాం. ఎందుకని ఎఫెసీయులకు రాసిన పత్రికలో 4వ అధ్యాయం అంటాడు, సంఘం ద్వారా దేవునికి యుగ యుగములకు మహిమ కలుగును కాక అంటాడు. ఆ మహిమ సంఘం ద్వారానే కలుగుతుంది. ఆ సంఘం ద్వారా కలగాలని దేవుడు ఉద్దేశించాడు. దానిని మనం నెరవేర్చగలుగుతాం. అలా నెరవేర్చడానికి సంఘంలో మనం పెద్దలను ఏర్పాటు చేసి సంఘ పరిపాలన ఆ పెద్దల ద్వారా జరిగేలా చేసి మనందరం కూడా పాలుభాగస్తులు అవడం ద్వారా సంఘం యొక్క అభివృద్ధి కొరకు మనం ప్రయాసపడదాం. అలాగం చేసి సంఘం ద్వారా దేవుని మహింపరచడానికి మనం ప్రయత్నం చేద్దాం. కాబట్టి సంఘాల్లో పెద్దలను ఏర్పాటు చేయడానికి ప్రార్థన చేద్దాం, ప్రయాసపడదాం, పాటుపడదాం.